అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి 3 నెలలు కావస్తున్న మదనపల్లి మున్సిపల్ పరిధిలో ధృవీకరణ పత్రాల కోసం వచ్చేవారికి జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ఉన్న దరఖాస్తు ఫామ్లు ఇవ్వడంతో కంగుతిన్న లబ్ధిదారులు. ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యవసర విభాగంలో వైద్యం కోసం వెళ్తున్నారా? అయితే మీరు సూది దూది కొనుక్కోవాల్సిందే. హుకుం జారీ చేస్తున్న వైద్య సిబ్బంది, ప్రశ్నించలేని పరిస్థితిలో బాధితులు. ప్రముఖ పర్యాటక కేంద్రం హార్సిలీ హిల్స్ లో ఒబెరాయ్ గ్రూప్ సంస్థకు చెందిన ప్రతినిధులు పర్యటన. 200 కోట్ల రూపాయలతో 7 స్టార్ హోటల్ నిర్మాణానికి ముందుకు వచ్చిన ఒబెరాయ్ గ్రూప్స్. మదనపల్లిలో మళ్లీ మొదలైన అలజడి. సబ్ కలెక్టరేట్ లో ఫైళ్లు తగ్గడం కేసులో విచారణ ప్రారంభించిన సిఐడి. నేరస్తుల గుండెల్లో పరిగెడుతున్న రైలు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి సబ్ కలెక్టరేట్ లో ఫైళ్ల దహనం కేసులో మరుగున పడింది అనుకుంటున్న తరుణంలో సోమవారం సిఐడి అధికారులు రంగంలోకి దిగడంతో మళ్లీ అలజడి మొదలైంది. సబ్ కలెక్టరేట్ లో CID chief Ravishankar INR, additional SP Raj Kamal, CID DSP Venugopal, Madanapalle DSP Kondainaidu Madanapalle sub collector కార్యాలయంలో రికార్డులను పరిశీలిస్తున్నారు.
రాత్రి నిమ్మనపల్లి వీఆర్ఏ రమణయ్యతో పాటు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న గౌతమ్ తేజ్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కేసు మళ్లీ తోడి ఎక్కడ తమ గొంతుకు ఉరి బిగిస్తారోనని ఫైళ్ల దగ్ధం కేసులో ఉన్న నిందితులతో పాటు ఆ కేసుల సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న పలువురు నేరస్తుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సిఐడి రంగంలోకి దిగితే ఫైళ్ల దగ్ధం కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. మరుగున పడిపోయిందనుకున్న కేసు తిరిగి లోడుతూ ఉండటంతో ఒక్కొక్కరి భాగోతాలు బయటపడనున్నాయి. ఇప్పటికే 2,16,000 ఎకరాలు ఫ్రీ హోల్డ్ జిల్లాలో అయ్యాయని రెవెన్యూ స్పెషల్ చీఫ్ సెక్రటరీ సిసోడియానే నేరుగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు ఈ కేసులో మదనపల్లె ఫైళ్ల దగ్ధం కేసులో పాత ఆర్డీఓలు మురళి, హరిప్రసాద్, మదనపల్లె మాజీ MLA Nawaz Basha, rice mill Madhavareddy, Madanapalle municipal vice chairman Jinka Venkata Chalapathi, retired postal ఉద్యోగి రమణారెడ్డిలతో పాటు మరికొందరు పై కేసులు నమోదు విషయాన్ని కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ కుమార్ నెల రోజుల కమ్మదే మీడియా ఎదుట బహిర్గతం చేశారు. ఇప్పుడు మళ్లీ సబ్ కలెక్టర్ కేసు దర్యాప్తును పునఃప్రారంభించడంతో నేరస్తుల గుండెల్లో వణుకు పుట్టుకుంది.
సూది దూది కొనుక్కోవాల్సిందే. అత్యవసర విభాగాల్లో క్యాన్యులా లేకపోవడం బయట కొనుక్కోవాలని వైద్య సిబ్బంది పేషెంట్ అటెండర్లకు బయట కొనిపిస్తున్నారు.
దీంతో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన పేషెంట్ అటెండర్లు బయట మందుల దుకాణాలలో 120 రూపాయలు వెచ్చించి తీసుకురావడంతో సెలైన్ పెడుతున్నారు. ఇలా ఆసుపత్రికి వచ్చే చాలా మంది రోగులు వైద్య పరికరాలు బయట కొనుగోలు చేయాల్సి వస్తోంది. ఇది మదనపల్లి ప్రభుత్వ సర్వజన బోధన.
ఆసుపత్రి దుస్థితి గత వైకాపా ప్రభుత్వ పాపం పేద రోగులకు శాపంగా మారింది. తమ ప్రాపగండ కోసం ఆసుపత్రి స్థాయిని పెంచి బడ్జెట్ కేటాయించకుండా నిర్లక్ష్యం చేసింది. ఫలితంగా గత కొన్ని రోజులుగా ఆసుపత్రిలో అవసరమైన క్యాండిలా, పీఓపీ ప్యాడ్లు, చివరకు దూది కొరత నెలకొంది. మదనపల్లి జిల్లా ప్రభుత్వాసుపత్రి ప్రభుత్వ సర్వజన బోధనాసుపత్రిగా మార్పు చెందినా కూడా రోగులు అటెండర్లు సూది, దూది బయట కొనుగోలు చేశామని క్యాండిలాను చూపుతున్నారు. దీనికి తగ్గట్టుగా వైద్యులను కొందరిని నియమించారు. ఒప్పంద పొరుగు సేవల పద్ధతిలో 100 మందిని అడ్డగోలుగా నియమించారు. ఆసుపత్రి స్థాయిని పెంచిన గత వైకాపా ప్రభుత్వం అందుకు తగ్గట్టుగా బడ్జెట్ పెంచకపోవడంతో రోగులు అవస్థలు పడుతున్నారు. గతంలో 150 పడకల మదనపల్లి జిల్లా ప్రభుత్వాసుపత్రికి 3 నెలలు బడ్జెట్లో 9 లక్షలు కేటాయించేవారు. ప్రస్తుతం ఆసుపత్రి స్థాయి 440 పడకలకు పెరిగినప్పటికీ అదే బడ్జెట్ ను కేటాయిస్తున్నారు. గతంలో 700 నుంచి 800 మంది వరకు రోగులు వస్తుండగా ప్రస్తుతం 1000 నుంచి 1200 మంది వస్తున్నారు. గతంలో 120 నుంచి 130 మంది రోగులు చికిత్స చేయించుకుంటుండగా ప్రస్తుతం 250 నుంచి 270 మంది వరకు చికిత్సలు చేయించుకుంటున్నారు. స్థాయి పెరిగినా పెంచని బడ్జెట్ కేటాయింపులు. ఇది మదనపల్లి సర్వజన బోధనాసుపత్రి దుస్థితి. బడ్జెట్ పెంచకపోవడంతో రోగులకు అవసరమైన వైద్య పరికరాల కొరత తలెత్తుతోంది. గత కొన్ని రోజులుగా సెలైన్ పెట్టేందుకు అవసరమైన సూదులు, దూది, పీఓపీ ప్యాడ్స్ తో పాటు బ్లౌజులు బయట కొనుగోలు చేసుకోవాల్సి వస్తుంది. ఇదే అదునుగా స్థానికంగా ఉన్న ప్రైవేట్ మందుల దుకాణదారులు ధరలు పెంచి అమ్ముతున్నారు. ఒక్కో క్యాండిలాకు 120 రూపాయల నుంచి 150 రూపాయల వరకు వసూలు చేస్తూ ఉండడంతో రోగులపై భారం పెడుతోంది. ప్రస్తుతం కేటాయిస్తున్న త్రైమాసిక బడ్జెట్ 9 లక్షలు జిల్లా ఆసుపత్రికి మాత్రమే సరిపోతుంది. ఆసుపత్రి స్థాయి పెరిగిన మేరకు 3 నెలలకు 45 లక్షల రూపాయలు అవసరమవుతాయని ఉన్నతాధికారులకు నివేదిక పంపినా నేటికి వాటిపై ఎటువంటి చర్యలు లేవు. వైద్య పరికరాల సరఫరా లేకపోవడంతో స్థానికంగా కొనుగోలు చేసి రోగులు, పేషెంట్ అటెండర్లు నానా అవస్థలు ఎదుర్కొంటున్నారు.
రూపాంతరం చెంది స్థాయిని పెంచి బడ్జెట్ వీటికి 45 లక్షల రూపాయలు అవసరం పడుతుండగా 9 లక్షలే రావడం వల్ల ఇన్కమ్ పేషెంట్లు పెరగడం, ఈరోజు 1000 నుంచి 1200, 1400 మంది పేషెంట్లు వస్తున్నారు. అడ్మిషన్లు అవుతున్నాయి. ఆపరేషన్లకు కావాల్సినటువంటి పరికరాలు కానీ లేకపోతే దూది సూది మందు కూడా కొనాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి నెలకొన్నది. అట్లాగే సెలైన్కు సంబంధించినటువంటి మరి వాటిని కూడా కొనేటువంటి పరిస్థితి నెలకొన్నది. అందుకోసమే ప్రస్తుత ప్రభుత్వం స్థాయిని పెంచినటువంటి స్థాయిని కొనసాగిస్తారా, బడ్జెట్ను పెంచుతారా, లేదంటే జిల్లా హాస్పిటల్గా 150 పడకల హాస్పిటల్గానే కొనసాగిస్తారా, ఏదో ఒకటి తేల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేది పేదవాళ్ళు, కూలీ నాలి చేసుకునేటువంటి వాళ్ళు, ఉన్న డబ్బు ఉండేటువంటి వాళ్ళంతా కార్పొరేట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ పోతారు. కాబట్టి వాళ్ళ దగ్గర కూడా కనీసం 100-150 రూపాయలు వేసించి సూది దూది అట్లాగే సెలైన్కి కావాల్సినటువంటి మెటీరియల్ తెప్పించడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ కానీ, స్థానిక శాసనసభ్యులు కానీ, లేదంటే హెల్త్ మినిస్టర్ కానీ, కలెక్టర్ గారు కానీ ఇక్కడ వెంటనే జోక్యం చేసుకుని హాస్పిటల్కి కావాల్సినటువంటి నిధులు సమకూర్చడంలో చొరవ తీసుకోవాలని, పేషెంట్ల నుంచి ఎలాంటి డబ్బులు వసూలు చేయకుండా వాళ్ళ నుంచి సూది దూది ఇలాంటివి సెలైన్కి కావాల్సినటువంటి మెటీరియల్ తెప్పికుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. పేషెంట్లకు నాణ్యమైనటువంటి వైద్యం అందించాలి. ఈ హాస్పిటల్ నుంచి కనీసం చిన్న దెబ్బ తగిలినా కూడా తిరుపతికి రెఫర్ చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి 3 నెలలు కావస్తున్న అన్నమయ్య జిల్లా మదనపల్లి మున్సిపల్ పరిధిలోని సచివాలయ ఉద్యోగులు ధృవీకరణ పత్రాల కోసం వచ్చే వారికి వైసీపీ ప్రభుత్వంలో ముద్రించిన జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ఉన్న దరఖాస్తు ఫారం ఇవ్వడం గమనార్హం.
ప్రభుత్వం మారి 3 నెలలు గడుస్తున్నా ఇలా వైసీపీ ప్రభుత్వంలో ముద్రించిన అప్లికేషన్లు ఇవ్వడంపై పలువురు తెలుగుదేశం శ్రేణులు మున్సిపల్ సచివాలయ ఉద్యోగుల తీరుపై మండిపడుతున్నారు. మదనపల్లి పట్టణం మోతీనగర్ సచివాలయ పరిధిలో వివాహ ధృవీకరణ పత్రం దరఖాస్తు ఫామ్ జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ఉండటంతో కంగుతిన్న తెలుగుదేశం అభిమాని సచివాలయ ఉద్యోగులను ప్రశ్నిస్తే గతంలో ముద్రించిన దరఖాస్తు ఫారంలు మాత్రమే అందుబాటులో ఉన్నాయని, చంద్రబాబు పాలన వచ్చాక ముద్రించినవి ఇంకా రాలేదని సమాధానమిచ్చారు. దీనిపై అర్జీదారుడు హరిప్రసాద్ సచివాలయ ఉద్యోగుల తీరుపై మండిపడ్డారు.
ఈరోజు ఈ మోతీనగర్లో ఉన్నటువంటి సచివాలయంలో ఈ వివాహ ధృవీకర పత్రాలు కావచ్చు, ఇంకా వేరే ప్రజలకు అందుబాటులో ఉండే ప్రతి ధృవీకర పత్రాలపైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇంతవరకు తీయడం లేదంటే చాలా బాధాకరంగా ఉంది. ప్రభుత్వాలు మారి 3 నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు ఈ సచివాలయ ఉద్యోగ అధికారులు జగన్మోహన్ రెడ్డి గారి మాయలోనే ఉన్నట్టున్నారు. కానీ ఆ మాయలో నుంచి తొందరగా తేరుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఫోటో చూడండి, పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోనే ఉంది. ఇంతకు ముందు కూడా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా హెచ్చరించినాము. ఇమీడియట్లీ దగ్గరుండి ఆ ఫోటోలన్నీ కూడా అమర్చబడడం చేయడం జరిగింది. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
చెల్లెలు వివాహం జరిగినది. దానికోసము మన సచివాలయం 17వ సచివాలయంకి వచ్చి మ్యారేజ్ సర్టిఫికేట్ కోసము అడిగింటే వాళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఉన్న సింబల్ని ఇచ్చినారు. నేను పలానా అడిగింది ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఉన్న 3 నెలలు అయింది కదా ప్రభుత్వం పోయిందంటే, లేదు మాకు ఇంకా ఏమీ రావడం లేదు కాబట్టి మీరు దీంతోనే కొనసాగించండి అని చెప్పినారు. నేను వెంటనే మా మండల నాయకులైన వేణు అన్నకి ఫలానా ఫలానా జరిగి చెప్పినాను. వెంటనే అతను స్పందించి ఎమ్మెల్యే గారి దృష్టికి, జహానా గారి దృష్టికి తీసుకొని వెళ్ళి
చెత్త పనులు చేస్తే మీ ఇంటిని చెత్తతో నింపుతాం, జాగ్రత్త. ఎమ్మెల్యే మాధవిరెడ్డి యాక్షన్ తో Kadapa municipal corporation mayor Suresh Babu ఇంటిని చెత్తతో నింపి మేయర్ కు రియాక్షన్ ఇచ్చిన కడప ప్రజలు.
కడప మేయర్ సురేష్ బాబు ఇంటిని ముట్టడించిన కడప ప్రజలు తమ ఇళ్లలోని చెత్తను తీసుకువచ్చి మేయర్ సురేష్ బాబు ఇంట్లో వేశారు. తదనంతరం మేయర్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆ చెత్తను మేయర్ ఇంటిలోకి విసిరేసిన ఆందోళన చేశారు. చెత్తను సేకరిస్తున్న వాహనాలను తగ్గించి చెత్తను సేకరించకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు మేయర్ సురేష్ బాబు ప్రయత్నిస్తున్నాడని తిరగబడి తమ ఇళ్లలోని చెత్తను తీసుకువెళ్లి సంబంధిత కార్పొరేటర్ మేయర్ ఇళ్లలో వేస్తామని ఎమ్మెల్యే మాధవిరెడ్డి హెచ్చరించడంతో కడప ప్రజల ఆవేశానికి హద్దులు లేకుండా పోయాయి. దీంతో పెద్ద ఎత్తున కడప ప్రజలు తరలివచ్చి మేయర్ సురేష్ బాబు ఇంట్లో చెత్తను విసిరారు.
ప్రముఖ పర్యాటక కేంద్రం హార్స్లీ హిల్స్ లో ఒబెరాయ్ గ్రూప్ సంస్థకు చెందిన ప్రతినిధులు పర్యటించారు. 200 కోట్ల రూపాయలతో 7 స్టార్ హోటల్ నిర్మాణానికి ఒబెరాయ్ సంస్థ శ్రీకారం చుట్టనుంది.
హార్సిలీ హిల్స్ లో 7 స్టార్ హోటల్ నిర్మాణానికి ఒబెరాయ్ ప్రతినిధులతో అన్నమయ్య జిల్లా collector Chamakuri Sridhar, joint collector Adarsha Rajendran, Madanapalle sub collector Meghaswaroop presentation నిర్వహించారు. పర్యాటక రంగానికి పెద్దపీట వేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం హార్సిలీ కొండపై 7 స్టార్ హోటల్ నిర్మాణం కొరకు 21 ఎకరాల భూమిని పరిశీలించేందుకు జిల్లా అధికారులు, ఒబెరాయ్ సంస్థ ప్రతినిధులు వచ్చారు. రాబోయే 2 నెలల్లో పనులు ప్రారంభించడానికి ఒబెరాయ్ సంస్థ సిద్ధంగా ఉందని జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ తెలిపారు. హార్సిలీ హిల్స్ లో గత కొన్ని సంవత్సరాలుగా ఆక్రమణకు గురైన కట్టడాలపై తొందరలోనే చర్యలు తీసుకుంటామని, ఎంతటి వారైనా ఉపేక్షించమని జిల్లా కలెక్టర్ తెలిపారు.
బోర్డు మీటింగ్లో దీన్ని డిస్కస్ చేసి వితిన్ 2 మంత్స్లో వాళ్ళు స్టార్ట్ చేయాలనే ప్లాన్లో కూడా వాళ్ళు ఉన్నట్టు తెలియడం జరిగింది. సో తద్వారా వాళ్ళకి కావాల్సిన అనుమతులు కానీ అవన్నీ కూడా దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. మరి దాదాపు 200 కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ వాళ్ళ దగ్గర ఉంది. గ్రాడ్యువల్గా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది మొత్తం కూడా మన ప్రాంతంలో హార్స్లీ హిల్స్లో చక్కగా టూరిజం అభివృద్ధి చెందడానికి, టూరిజంతో పాటు దాని అనుబంధ రంగాలు ఇక్కడ ఆదాయం పెరగడానికి, ఎంప్లాయ్మెంట్ పెరగడానికి కూడా మనకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. మనకు హార్స్లీ హిల్స్తో పాటు ఒక సర్క్యూట్ టూరిజం కూడా ఇక్కడ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. మేబీ అటు మనకు గుర్రంకొండ ఫోర్ట్ కానీ, వెలిగల్లు రిజర్వాయర్ కానీ, ఇటు పోతే రాజంపేట అన్నమాచార్యులు అక్కడ తాళ్ళపాక నుంచి కానీ.
ఎక్కడున్నాడు మా ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి? గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సర్పంచ్, ఎంపీటీసీలు భార్యలైన మేమే రాజ్యపాలన చేసేటోళ్ళం. ఇప్పుడు ఎంపీటీసీగా నా భార్యతో పాటు నేను వెళ్తే నన్ను రానివ్వరేం.
తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువు మండల సమావేశానికి హాజరు అవడానికి మొలకల చెరువు 1 ఎంపీటీసీ ఆయిషా ఎంపీడీఓ కార్యాలయంకు వెళ్లింది. తనతో పాటు యథావిధిగా ఎంపీటీసీ స్థాయిలో భర్త చాంద్ బాషా వెళ్లాడు. ఎంపీటీసీ కౌన్సిల్ సభ్యులు తప్ప మండల సమావేశానికి బయట వారెవరూ రాకూడదని నిబంధనలు ఉన్నా ఎంపీటీసీ ఆయిషా భర్త చాంద్ బాషా వెళ్లడంతో టీడీపీ కార్యకర్తలు అడ్డుపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో ద్వారకానాథ్ రెడ్డి అండదండలతో భార్య పదవిలో భర్తలు చలామణి అవుతుండగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఎవరు పదవిలో ఉంటే వారే వెళ్లాలని టీడీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. మొలకల చెరువు 1 ఎంపీటీసీ ఆయిషా భర్త చాంద్ బాషా ససేమీరా ఒప్పుకోకపోవడంతో స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది.
మదనపల్లె ఘటనలో ట్విస్ట్. మదనపల్లె సబ్ కలెక్టరేట్ ఫైళ్ల దహనం కేసులో కీలక ట్విస్ట్ వెలుగు చూస్తుంది.
అగ్ని ప్రమాదం ఎలా జరిగిందో తెలుసుకోవడానికి సిఐడి అధికారులు నిన్న రంగంలోకి దిగారు. మదనపల్లెలోని పెద్దిరెడ్డి పిఏ శశికాంత్, ఆయన అనుచరుడు మాధవరెడ్డి ఇంట్లో సోదాలు చేశారు. ఈ క్రమంలో నకిలీ మద్యానికి సంబంధించిన సీక్రెట్ ఫైళ్లు, నగదు లావాదేవీల పత్రాలు, బ్యాంక్ చెక్కులు దొరికినట్లు సమాచారం. ఈ క్రమంలో సిఐడి విచారణ ఆసక్తికరంగా మారింది.
నిమ్మనపల్లిలో అక్రమంగా కర్ణాటక మద్యం విక్రయిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసినట్లు ఎస్ఐ తిప్పేస్వామి తెలిపారు.
ఎస్ఐ తెలిపిన వివరాల మేరకు వెగంవారిపల్లె పంచాయతీ గొల్లపల్లి వద్ద రెడ్డి శేఖర్ అనే వ్యక్తి కర్ణాటక రాష్ట్రం నుంచి అక్రమంగా మద్యం తీసుకువచ్చి గ్రామంలో విక్రయిస్తూ ఉన్నట్లు సమాచారం అందటంతో పోలీసులు నిఘా ఉంచినట్లు తెలిపారు. ఈ క్రమంలో బాలినాయనపల్లె సమీపంలోని గొల్లపల్లి వద్ద కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లను అక్రమంగా తీసుకువచ్చి అధిక ధరలకు విక్రయిస్తుండగా మంగళవారం ఉదయం పోలీసులు అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి సుమారు 3000 రూపాయలకు పైగా విలువ గల 36 టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తిప్పేస్వామి తెలిపారు. ఈ దాడుల్లో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రెడ్డి శేఖర్ అనే ఒక వ్యక్తి వద్ద కర్ణాటక హెబ్బిలి గ్రామం నుంచి బస్సులలో ఒక 36 tetra packets, Karnataka tetra packets original choice whisky బ్రాండ్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవడానికి తీసుకొచ్చాడనే సమాచారంతో అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి 36 180 ml original choice Karnataka liquor బాటిల్ను స్వాధీనం చేసుకున్నాము. దీని మీద కేసు నమోదు చేసి విచారణ చేపడతాము.
పలమనేరు పట్టణంలో మంగళవారం పాతపేట పిహెచ్సి వైద్యురాలు ఆశా మరియు సిబ్బంది శ్రీనివాస ఆర్ఎంపీ క్లినిక్ ను సీజ్ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
తేజశ్రీ అనే విద్యార్థిని మృతికి కారణమైన శ్రీ శ్రీనివాస క్లినిక్ వైద్యశాలను DM&HO ఆదేశాల మేరకు సీజ్ చేశామన్నారు. ప్రభుత్వం నుండి ఎటువంటి అనుమతులు లేకుండా ఇలాంటి క్లినిక్లు నడుపుతున్నారని, ప్రజలు నిజమైన డాక్టర్లను గమనించి వారి దగ్గరికి వెళ్లాలని కోరారు. విద్యార్థి మృతికి కారణమైన వ్యక్తులపైన ఖచ్చితంగా క్రిమినల్ కేసులు ఉంటాయని తెలిపారు. పలమనేరు పట్టణంలో ఆర్ఎంపీలు, పీఎంపీలు ఎంతమంది ఉన్నారో లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాము, త్వరలోనే వివరాలు వెల్లడిస్తామన్నారు.
రీసెంట్గా తేజస్వి అని ఒక 17 ఏళ్ల అమ్మాయి జ్వరం కోసం వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంది.
మరి ట్రీట్మెంట్ ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ తనకు కాస్త కాంప్లికేషన్స్ అయ్యి మన చెన్నైలో అపోలోలో చనిపోయింది నిన్న. సో దీని గురించి మన డిఎంహెచ్ఓ గారి ఆదేశాల ప్రకారం ఈ ఆర్ఎంపీ క్లినిక్ అనేది సీజ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనకి మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటనగా, ఎవరైనా సరే ప్రజలు దయచేసి ఏ చిన్న ఇబ్బంది అయినా పెద్ద ఇబ్బంది అయినా చూసుకొని ఎంబీబీఎస్ డాక్టరా కాదా అనేది చూసుకొని మాత్రమే ట్రీట్మెంట్ తీసుకోండి. అడిగినప్పుడు ఇంజెక్షన్ సెలైన్ పెడుతున్నారని దయచేసి ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. పొరపాటున ఏమన్నా తీసుకున్నా దయచేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం ఇంజెక్షన్ రాస్తున్నారు అనేది ఒక పేపర్లో క్లియర్గా అర్థమయ్యేటట్టు రాసుకొని మీ దగ్గర పెట్టుకోవడం మంచిది.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.